నా పేరు దోమల నాగేంద్ర, ఎనర్జీ వాస్తు ఎక్స్పర్ట్. ఈ వీడియోలో చాలామందికి ఉన్న ఒక సందేహం ఉంది. ఇంటిని డిగ్రీలకు తిప్పి కట్టాలా లేదా రోడ్డుకు అనుకూలంగా కట్టాలా, అంటే రోడ్డుకు సమాంతరంగా కట్టాలా, డిగ్రీలకు తిప్పి కట్టాలా అని చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారండి. దీనికి కూడా కొంతమంది డిగ్రీలకు తిప్పి కట్టే విధంగానే వాస్తు ప్లాన్లు ఇస్తూ ఉన్నారు. సో దీని మూలంగా ఏమవుతుంది, ఎవరైతే డిగ్రీలకు అనుకూలంగా తిప్పి కట్టారో అతను సైట్ మీదకి వెళ్ళిన తర్వాత తన కన్స్ట్రక్షన్ ఏ విధంగా ఉంటుంది, దానివల్ల జరిగే నష్టాలు ఏంటో మీరు చూడండి. జనరల్గా మీరు చూడండి, ఒక వ్యక్తి ప్లాట్ ఇలా ఉందండి, ఇది ఓపెన్ ల్యాండ్ ఈ విధంగా ఉంది, ఇటు ఈస్ట్ ఉంది, ఈస్ట్ ఇక్కడ వచ్చేసింది, అతనికి ఈస్ట్ ఇక్కడికి వచ్చిందండి, ఇటు ఈస్ట్ ఉంది. అప్పుడు తను ఏం నిర్ణయం తీసుకుంటాడు, తూర్పు దిక్కు కట్టాలనే ఉద్దేశంతో తన అంతా ఇలాగ చేసేసుకుంటాడు. తూర్పు దిక్కు కట్టాలి కదండి, ఇలా అయిపోతుంది. సో ఇది ఎందుకు అంటే తూర్పు ఇక్కడ ఉంది సార్, తూర్పు ఇటువైపు ఉంది కాబట్టి నేను నా ఇంటిని ఇలా తిప్పి కట్టాను. కానీ తనకున్న ప్లాట్ ఏరియా ఈ విధంగా ఉందండి. కానీ తను ఏం చేశాడు, తూర్పుకి ఇలా తిప్పి కట్టాడు. ఇంకో కొంతమంది ఏం చేస్తారు అంటే ఇలా కూడా చేస్తారు. ఇటు తూర్పు ఉంది, ఇటు తూర్పు ఉంది. అప్పుడు ఏం చేస్తారు, ఇలా తిప్పేసి కట్టేస్తారు, ఇలా కట్టేస్తారు. ఎందుకు ఇలా కడతారు అంటే ఇటు తూర్పు ఉంది, ఇటు తూర్పు ఉంటే తన యొక్క ఇంటిని ఇలా తిప్పేశాడు, అటు తూర్పు ఉంటే తన యొక్క ఇంటిని ఇలా తిప్పేశాడు. సో దీని మూలంగా ఏమవుతుంది, ఈ ప్లేస్ అంతా వేస్ట్ అండి. ఈ ప్లేస్ వేస్ట్ అయిపోయింది, ఇది వేస్ట్ అయిపోయింది, ఇదంతా వేస్ట్ అయిపోయింది కదా. సో కాంపౌండే డిస్టర్బ్ అయిపోయింది, ల్యాండ్ చాలా వృధా అయిపోయింది, ప్లేస్ చాలా కాస్ట్లీ ఈ రోజుల్లో, చాలా కాస్ట్లీ అండి. దానికి ఈ ప్లేస్ అంతా వృధా అయిపోయినప్పుడు తన ఇంటి నిర్మాణం ఏ విధంగా వస్తుందో చూడండి. సో ఈ విధంగా కాకుండా ఇలా తిప్పినప్పుడు ఇంకొక ప్రమాదం ఉంది. ఇంకొక ప్రమాదం, ఎలాంటి ప్రమాదమో మీరు చూడండి. ఇప్పుడు పక్కన ఒక వ్యక్తి ఇల్లు ఈ విధంగా ఉంది, ఇంకొక వ్యక్తి ఇల్లు ఈ విధంగా ఉంది. మీరేం చేశారు, మీ ఇల్లును ఇలా తిప్పి కట్టారు. మీరు చూడండి, మీరు ఇలా తిప్పారు, ఎందుకంటే తూర్పు ఇట వచ్చింది కదా, మీరు ఇలా తిప్పేశారు. అందరి ఇల్లులు ఈ విధంగా ఉన్నాయండి, మీ ఇల్లు ఇలా తిప్పేశారు. దీన్ని ఏమంటారంటే దిక్మూఢం ఏర్పడుతుంది.
దిక్మూఢం ఏర్పడుతుంది చూడండి. మీకు ఇది ఒక రకంగా వెన్నుపోటు లాంటిదే. సో మీకు వీరికి ఎప్పుడు ఘర్షణ అవుతూనే ఉంటుంది. No growth, no development. మీరేమనుకుంటారు, సో వీళ్ళకి తెలియక ఈ విధంగా కట్టారు, అంటే రోడ్డుకు సమాంతరంగా కట్టారు, వీరేమో రోడ్డుకు సమాంతరంగా కట్టారు. సో నేను చాలా చాలా తెలివిపరుణ్ణి, నాకు ఇచ్చిన వాస్తు పండితుడు కూడా వాస్తు సిద్ధాంతి కూడా ఈ విధంగానే ప్లాన్ ఇచ్చాడు అని చెప్పి తానేం చేశాడు, తూర్పుకు అనుకూలంగా ఇంటిని తిప్పి కట్టాడు. ఎప్పుడైతే ఇంటిని తిప్పి కట్టాడో ఇతనికి దిక్మూఢం ఏర్పడుతుందండి. దిక్మూఢం నా అనుభవంలో మరణాలనే తీసుకొని వచ్చింది. చాలామందిని నేను చూశాను, డెత్ ఇన్సిడెంట్ చాలా చాలా జరిగాయి. ఆల్రెడీ ఒక వీడియో కూడా నేను దీని మీద చేశాను. ఇది దిక్మూఢం ఏర్పడుతుంది అనమాట. సో ఇలా తిప్పి కట్టడానికి వీలు లేదు. దానివల్ల ఏమవుతుంది, ఘర్షణ చూడండి, వెన్నుపోట్లు ఇవన్నీ వీళ్ళకి వీళ్ళకి ఎప్పుడు గొడవలు అవుతూనే ఉంటాయి, ఎప్పుడు ఘర్షణ. అంతేకాదు ఈ పక్కనే ఒక వ్యక్తి ఇంకెవరన్నా ఇల్లు కట్టుకున్నారనుకోండి, సో ఆయనతో కూడా ఘర్షణ స్టార్ట్. ఇది కూడా చూడండి ఎన్ని యాంగిల్లో, ఇక్కడ ఎవరైనా ఇల్లు కట్టుకున్నారనుకోండి, సో ఆయనతో కూడా ఘర్షణ స్టార్ట్. అంటే ఎన్ని రకాలుగా ఇది నలిగిపోతుంది చూడండి, ఈ ఇల్లు ఎన్ని రకాలుగా డిస్టర్బ్ అవుతుందో చూడండి. సో పొరపాటున కూడా మీరు కొంతమంది మాట విని సో తూర్పు ఇలా ఉందండి, తూర్పుకు తిప్పి ఇల్లు కట్టుకోండి అనే నిర్ణయము తీసుకోకండి. మీ యొక్క రోడ్ ఏ విధంగా ఉంటుందో రోడ్డుకు సమాంతరంగా మాత్రమే ఇల్లు కట్టండి. మరి గురువుగారు డిగ్రీలకు అనుకూలంగా తిప్పుకోవాలి కదా, డిగ్రీలకు అనుకూలంగా లేనప్పుడు మేము ఏమీ చేయాలి, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, అది మీకు ఇప్పుడు చెప్తాను. మీది డిగ్రీలకు అనుకూలంగా లేదండి, సో అప్పుడు మీరు ఎలాంటి నిర్ణయం తీసుకోవచ్చో చెప్తాను చూడండి. మీరు చూడండి, ఈ రోడ్డు ఇలా ఉంది, ఇలా కట్టేశారు, ఇలా కట్టేశారు. మీ ఇంట్లో ఇది ఈస్ట్ ఫేసింగ్ అనుకుందాం, జనరల్గా ఈస్ట్ ఫేసింగ్ అనుకుందాం. అప్పుడు మనం ఏం చేస్తూ ఉంటామండి, ఇలా తీసుకుంటాం సహజంగా, ఇలా తీసుకుంటాం, ఓకే. కానీ తూర్పు ఎక్కడ వచ్చేసింది గురుగారు అంటే తూర్పు ఇక్కడికి వచ్చింది, తూర్పు ఇక్కడ వచ్చిందండి. సో అప్పుడు ఏం చేయాలి, అప్పుడు ఏం చేయాలి అంటే మీ ప్రధాన ద్వారాన్ని ఇక్కడ పెట్టుకోండి. అందుకే కదా ప్రధాన ద్వారాలు ఈ మూలకు ఎందుకు వచ్చాయి, ఈశాన్య మూలకు పడమర వాయు మూలలకు ఎందుకు తీసుకొచ్చారు అంటే ఇలాంటి పరిస్థితులు వస్తూ ఉంటాయనే ఉద్దేశంతో ద్వారాలను ఇక్కడ పెట్టారు. సపోజ్ మీరు ఇప్పుడు ఇక్కడ పెట్టారనుకోండి, ఇప్పుడు అందరు చెప్తున్నట్టుగా ఇప్పుడు ఈ మధ్య చర్చకు వచ్చినటువంటి మధ్య ద్వారం ఇక్కడ పెట్టారనుకోండి, సపోజ్ ఇక్కడ మధ్య ద్వారం పెట్టారు, ఇది ఎక్కడికి వెళ్ళిపోతుందండి, ఇక్కడికి వస్తుంది.
మధ్య ద్వారం. ఇది చూడండి, ఇది ఎటు వెళ్ళిపోయింది? తూర్పు ఆగ్నేయం దిక్కు వెళ్ళిపోయిందండి. ఇక్కడ ఆగ్నేయం, ఈ ఏరియా అంతా ఆగ్నేయం. సో ఆగ్నేయం దిక్కు వెళ్ళిపోయింది అంటే మీ ద్వారం ఎక్కడ పడింది? ఆగ్నేయంలో పడింది. దానివల్ల తూర్పు ఆగ్నేయ లక్షణాలు ఆ ఇంటికి వస్తాయండి. ఇంట్లో శుభాలు ఉండవు, ఆడవారు ప్రశాంతంగా ఉండరు, పెళ్ళిళ్ళు కావు. మీరేమనుకుంటూ ఉంటారు అని అంటే నేను బాగా కట్టాను కదా అంటే, అందుకే చెప్తున్నాను, మీరు డిగ్రీల ప్రకారం వెళ్ళాలి అనుకున్నప్పుడు మీకు తూర్పు ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ పెట్టేసుకోండి. సో మీ యొక్క కోరిక నెరవేరుతుంది, మీరు అనుకున్న ఆశయం కూడా నెరవేరుతుంది. సో దానికి ఇల్లును మొత్తం తిప్పి కట్టవలసిన అవసరం లేదు, లేదు, లేదు. ఒకటే అండి, మీకు డిగ్రీస్ ఇటువైపు వచ్చినప్పుడు మీరు ఇలాంటి నిర్మాణం చేసుకుని మిగతా వాటిలో తప్పులు లేకుండా చూసుకోండి. చాలామంది ఏం చేస్తారు, మిగతా అన్ని మిస్టేక్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఎలాంటి మిస్టేక్ చేస్తూ ఉంటారు అని అంటే, ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ ఇక్కడ ఇచ్చేస్తారు, అది మిస్టేకే. సెప్టిక్ ట్యాంక్ ఇక్కడ ఇస్తారు, ఇది మిస్టేకే. అంటే ఇది వాయువ్యంలో సెప్టిక్ ట్యాంక్ పడుతుంది, ఇక్కడ ఆగ్నేయంలో సెప్టిక్ ట్యాంక్ పడుతుంది. దానివల్ల ఏమనుకుంటారు, గురువారు ఇక్కడ మాకు తూర్పు ఇటువైపు వస్తుందండి, తూర్పు ఈ కార్నర్లో వస్తుంది, ఇక్కడికి వస్తుంది, సో మేము ఇల్లును తిప్పి కట్టాలి అంటారు. కొంతమంది ఏమంటారు, సో ఇది దిక్కులకు లేదండి, మీరు వేరే ఇల్లు కొనుక్కోండి, వేరే ప్లాట్ ఇది అమ్మేయండి. మరి అందరూ అమ్ముకుంటూ వెళ్ళిపోతే మరి ఎవరెవరైతే కట్టాలి కదండి. నేను కొందరు ఇళ్ళకి వెళ్ళినప్పుడు నన్ను ఏమంటూ ఉంటారంటే, సార్ మాకు ఇల్లు బాగాలేదండి, మేము అమ్మేసుకొని వెళ్ళిపోతాం. నేను ఏమంటాను, మీరు అమ్ముకొని ఎక్కడికి వెళ్తారు, ఎంత దూరం వెళ్తారు? ఇలాంటి ఇల్లుకే వెళ్తారు. మీరు చూడండి, మీకు ఇలాంటి ప్లాట్ దొరికింది అంటే ఇది మీ మూలం అని చెప్తాను నేను. ఈ వాస్తులో మూలాల గురించి టాపిక్ చెప్తూ ఉన్నాను అనమాట. నా అనుభవంలో మూలాల టాపిక్ బయటికి వస్తూ ఉంది. మీరు కూడా మీ మూలాలను గమనించండి. సో ఇలాంటిది మీకు దొరికింది అంటే మీ మూలం అంటే అది బాకీ అని అర్థము. ఇది మన మూలం అన్నమాట, మూలాల నుంచి వస్తూ ఉంది. దాన్ని సరిచేసుకున్నప్పుడు అలాంటివి మీకు రావు. ఇప్పుడు మీరు చూడండి, ఇలాంటి మూలంతో ఉన్న ఇల్లు దొరికింది, ఇది ఎప్పటి నుంచో మీకు వెంటాడుతూ ఉంది అనుకుందాం, కొనేశారు. దీంట్లో మీరు తప్పులు లేకుండా చూసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే, మీ అబ్బాయికి అలాంటి ఇక్కడ కార్నర్లో వచ్చిన తూర్పు లాంటిది కాకుండా సో సెంటర్లో తూర్పు వచ్చేది దొరికే అవకాశం ఉంది. మంచి దిక్కులకు దొరుకుతుంది, విదిక్కులు కాకుండా దిక్కులకు దొరుకుతుంది, డిగ్రీస్ చేంజ్ కాకుండా దిక్కులకు దొరుకుతుంది. కొంతమంది ఆలోచన కూడా డిగ్రీస్ పరంగా ఇదేగా ఆలోచిస్తూ ఉంటారు. సార్ మా డిగ్రీస్ ఏంటి, ఇప్పుడు 20 డిగ్రీస్ వేరియేషన్ ఉందనుకుందాం, అప్పుడు ఏమవుతుందండి, ఇక్కడి నుంచి వచ్చినప్పుడు ఇటు తిరిగింది అనుకోండి, సో ప్రతిదీ కూడా 10 10 డిగ్రీసే అండి. ఇది 10 డిగ్రీలు, ఇలా ఇలా 90 డిగ్రీలు ఉంటుంది. ఇలా మీరు చూసుకుంటూ వెళ్తే 90 డిగ్రీస్ ఉంటుంది అనమాట. ప్రతిదీ కూడా 10 10 డిగ్రీలు. సో ఎటు తిరిగితే ఆ డిగ్రీస్తో చేంజెస్ వస్తూ ఉంటాయి. అది పెద్ద బ్రహ్మ విద్య కాదు, దాన్ని చూసుకోవచ్చు, మనం చేయడానికి కూడా వీలవుతుంది. అంటే నా ఉద్దేశం ఏంది అని అంటే, సో డిగ్రీలకు తిరిగింది ఇది పనికి రాదు అని అనుకోవడానికి వీలు లేదు. అది ఎన్ని డిగ్రీలకు తిరిగినా దానికి అనుకూలంగా ద్వారాలు పెట్టుకోవచ్చు, దానికి అనుకూలంగా సేఫ్టీ ట్యాంక్ కట్టొచ్చు, దానికి అనుకూలంగా మనము ఈ ప్రదక్షిణ వాస్తు అంటే చుట్టూ కొలతలు, చుట్టూ స్థలాన్ని ఏ విధంగా సెట్ బ్యాక్ చేయాలో చూసుకోవచ్చు.
ఇప్పుడు చూడండి, ఈ డిగ్రీ ఇక్కడ తిరిగింది. కొంతమంది ఏం చేస్తారు, ఇలా తిరిగినప్పుడు ఇక్కడ ద్వారం పెట్టి సెట్ చేసుకున్నాడు, కానీ అనుకోకుండా తప్పిదం ఎక్కడ వస్తుందో తెలుసా? తను ఏం చేస్తాడు అంటే ఇక్కడ అద్దు మీద కట్టేస్తాడు, ఇగో దక్షిణ అద్దు మీద కట్టేస్తాడండి. మళ్ళీ ఇంకేం చేస్తాడు, ఈ పడమర అద్దు మీద కూడా కట్టేస్తాడు. ఎక్కడెప్పుడైతే ఈ దక్షిణ పడమర అద్దుల మీద కట్టాడో తన మైండ్ సెట్ ఏముంటుంది అంటే, ఇది డిగ్రీలకు తిరిగి ఉంది, నేను కరెక్ట్గా కట్టుకోలేదు, దానివల్లనే నాకు సమస్యలు వస్తున్నాయని ఆలోచిస్తాడు. సో అది ఒక 1%. మిగతా కరెక్ట్గా ఉన్నాయా లేవో ఆలోచించుకో. మిగతా ఎలా ఉన్నాయి ఇప్పుడు చూడండి. ఇది పిశాచ స్థానం అంటాం మనం. ఇక్కడ సెట్ బ్యాక్ వదిలిపెట్టలేదు చూడండి, నేను సెట్ బ్యాక్ వదిలిపెట్టలేదు. ఇది ప్రదక్షిణ వాస్తు, పిశాచి స్థానం అని అంటూ ఉంటాం. ఇది ఖచ్చితంగా సెట్ బ్యాక్ వదలాలి కదా. నువ్వు సెట్ బ్యాక్ వదలలేదు అంటే ఇంటర్నల్గా నీలో ఉన్న తప్పులను పక్కకు పెట్టేసి ఇది డిగ్రీలకు తిరిగి ఉంది కాబట్టే నాకు మంచి జరగట్లేదు అనుకోవడము ఒక అపోహ అని చెప్తూ ఉన్నాను నేను. సో అని చెప్పేసి డిగ్రీలకు ఇప్పుడు మీరు 90% అండి, 90% మీకు డిగ్రీలకు అనుకూలమైన ఇల్లులు దొరకవండి. మీరు ఎక్కడైనా వెతకండి, ఇంకా సిటీ లాంటి ప్రాంతాల్లో ఛాన్స్ లేనే లేదు. ఎవరు కూడా వెంచర్ చేసే వాళ్ళు డిగ్రీలకు అనుకూలంగా ఎవరు వెంచర్ చేయట్లేదు. ల్యాండ్ దొరుకుడే మహాప్రభు గొప్ప అనుకున్న ఈ కాలంలో, గజానికి లక్షల్లో ఉన్న ఈ కాలంలో ఇంకా మీకు డిగ్రీలకు ఉందా లేదో చూసి ఇది అమ్మేసి ఇంకోటి అంటే మీరు మీకున్న స్థానంలో ఎక్కడ దొరకదండి. ఎక్కడో మారుమూల ప్రాంతంలో దొరికే అవకాశం ఉంటుంది సుమా, కానీ మీరు సిటీలో ఉండి అక్కడపై ఉండలేరు కదా. సో కాబట్టి మీరు ఆలోచించండి, డిగ్రీల కోసమే ల్యాండ్ కావాలని తిరగడం కన్నా మీకు ఉన్న ల్యాండ్ చూసుకొని దానికి అనుకూలంగా ఇంటి నిర్మాణం చేసుకోవడము చాలా చాలా మంచిది. సో ఓకే, డిగ్రీలకు అనుకూలంగా మనకి ఎక్కడ కనబడుతూ ఉంటాయంటే టెంపుల్స్ అండి. ఇప్పుడు ఇదే ఇట్లా ఈస్ట్ ఇలా వచ్చింది అనుకుందాం, ఇక్కడ టెంపుల్ నిర్మాణం చేయాలి అనుకుంటే ఆయన తప్పనిసరి టెంపుల్ని ఇలా నిర్మిస్తారండి, దానిలో సందేహం ఏమాత్రం లేదు. టెంపుల్ని ఈ విధంగా నిర్మిస్తారు, తిప్పుతారు, టెంపుల్ని తిప్పుతారు. మీరు గుళ్ళు చూడండి, అన్ని ఇల్లులు ఈ విధంగా ఉంటే టెంపుల్స్ ఇలా తూర్పు వైపు తిరిగి ఉంటాయండి, నార్త్ జీరోలో ఉంటాయి తూర్పు. సో దీన్ని బేస్ చేసుకుని మీరు కట్టుకుంటూ పోయినా కూడా ప్రాబ్లం లేదు. కానీ అలా వెంచర్స్ అవుతున్నాయా? సో అంటే మనం ప్లాటింగ్ చేసేవాళ్ళు, వెంచర్ చేసేవాళ్ళు ఇవన్నీ ఏమీ చూడట్లేదు. అక్కడ ల్యాండ్ ఉంది, కాస్ట్లీ ల్యాండ్ అని చెప్పేసి ప్లాటింగ్ చేస్తూ ఉన్నారు. నేనేమంటానంటే చాలామంది ఈ డిగ్రీల గురించి పట్టించుకొని వారు ఏమైతే కొన్నారో దాన్ని వదిలేసి అది దిక్కులకు లేదు అని చెప్పి, డిగ్రీస్లో తేడా ఉందని చెప్పి తను ఇంకో ప్లాట్ కొనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ మధ్య నాకు చాలామంది, సార్ ఇది కరెక్ట్గా దిక్కులకు ఉందా చూడండి విజిటింగ్కి పిలుస్తూ ఉన్నారు. ఇది కొందామనుకుంటున్నాము, మీరు దిక్కులకు చూడండి, ఇది కొందామనుకుంటున్నాము, దిక్కులకు చూడండి అని పిలుస్తూ ఉన్నారు. నేనేమంటాను అంటే సరే దిక్కులకు చూడడం కరెక్టే, కానీ 90% దొరకదండి, అదృష్టం ఉంటే 10% దొరికే అవకాశాలు ఉంటాయి. సో అప్పటికి మంచి కాలం కూడా దాటిపోవచ్చు. అందుకనే నేను మీరు ఉన్నటువంటి దాంట్లో అనుకూలంగా నిర్మాణము చేసుకోవచ్చు. ఎంత తేడా ఉన్నా కూడా నిర్మాణం చేసుకోవచ్చు అండి, దాంట్లో సందేహం ఏమాత్రము కూడా లేదు. కానీ ఎవరో అన్నారు, సార్ ఈ ల్యాండ్ను వదిలేయండి, ఇది దిక్కులకు లేదు, ఇది డిగ్రీలకు లేదు అని అన్నారు. నేను కట్టిన తర్వాత నాకు ఇదంతా అంటే ఎప్పుడు తిప్పి కడితే దిక్కుమూడం ఏర్పడుతుంది. నువ్వు మిగతా స్థానాల్లో సరైన స్థానంలో ద్వారం లేకపోయినా, సేఫ్టీ ట్యాంక్ లేకపోయినా అప్పుడు సమస్య ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. మిగతా వారితో పోలిస్తే సమస్య ఎక్కువగా వస్తుంది. ఎందుకంటే దీంట్లో బలాలు సహజంగా ఉండే కాబట్టి. అర్థమైంది? మనకి ఇమ్యూనిటీ పవర్ లేదండి, దానికి తోడు తినలేదనుకోండి ఏమవుతుంది, తొందరగా కుప్పకూలిపోతాం. దీని పరిస్థితి కూడా అంతే. సో ఇమ్యూనిటీ పవర్ లేకున్నా సకాలంలో ఇన్ టైంలో తిన్నామనుకోండి మళ్ళీ ఎనర్జీ వస్తూ ఉంటుంది. సో ఆ విధంగా బ్యాలెన్స్ చేసుకోవడం వల్ల మనం ఏదైనా మనం ఉన్నటువంటి ఇంటిని సరి చేసుకొని సక్సెస్ చేసుకునే అవకాశం ఉంటుందండి. కానీ మీరు రోడ్డుకు సమాంతరంగా మాత్రమే తీసుకోవాలి. దాన్ని అనుకూలంగా తిప్పారనుకోండి ఈ పరిస్థితి ఏర్పడుతుంది. అన్నీ కావు కావు అంటే మనం కుక్కరుకో అన్నట్టు ఉంటుంది, దిక్కుమూడం ఏర్పడుతుంది. దానివల్ల మీరు అనుకున్న ఆశించిన ఫలితాలు కాదు, నెగిటివ్ రిజల్ట్స్ వచ్చేస్తూ ఉంటాయి. తస్మాత్ జాగ్రత్త. ఈ మధ్య యూట్యూబ్లో నేను కొందరు వీడియోలు చూస్తూ ఉన్నాను, వాళ్ళు చిత్ర విచిత్రంగా చెప్తూ ఉన్నారు. మీకు ఏమని ఉంది, ఈ ప్లేస్ వదిలిపెట్టండి, ఇంటిని తిప్పి కట్టండి, నేను చూపిస్తాను, నేను చెప్తాను, ఇది డిగ్రీలకు అనుకూలంగా కట్టుకోవాలి, ద్వారం ఇక్కడ పెట్టాలి అని చెప్తూ ఉన్నారు. వారికి ఎంత అనుభవం ఉందో గమనించండి, వారు ఇంత క్రితం ఎన్ని ఇల్లులు అలా కట్టించారో గమనించండి, వాటి ఫలితాలు ఎలా ఉన్నాయో గమనించండి. అంతేగాని ఇలా చెప్పగానే నేను కూడా చెప్పొచ్చు కదండి స్వామి, ఇప్పుడు ఇలా ఉంటుందండి, మీరు కట్టకూడదు, కొనకూడదండి, తిప్పేసి కట్టుకోవాలి, మీరు తిరుగుచు, నేను కూడా చెప్పొచ్చు కదా. కానీ అలా చెప్పడం లేదు. అనుభవం వేరు, అనుభవం స్వారము వచ్చిన పాఠము వేరు. సో ఈ అనుభవించి చెప్తున్న ఇవన్నీ పాయింట్స్, మీరు కొన్న స్థలాన్ని తిప్పి కట్టకూడదు, రోడ్డుకు సమాంతరంగా కట్టండి. ఇంకొక పాయింట్, మీకు ఇల్లు ఇలా ఉందనుకోండి, ఈ ఇల్లు ఇలా ఉంది, ఇక్కడ కూడా ఇల్లు ఇలాగే ఉన్నప్పుడు మీరు కూడా ఇంటిని ఇలాగే కట్టండి, ఏమాత్రము అటు ఇటు తిప్పి కట్టకూడదు. కొంతమంది వచ్చేసి ఏం చెప్తారంటే కాస్త తిప్పండి సార్ అంటారు. కాస్త తిప్పితే మొత్తం చరిత్రనే తిరిగిపోతుందనే విషయం వాళ్ళకి తెలియదు. నాకు కూడా అంటూ ఉంటారు, సార్ కాస్త తిప్పండి, ఏమవుతుంది సార్, కాస్త తిప్పండి, ఇక్కడ మొత్తం చూడండి, ఇక్కడ గ్యాప్లు కంప్లీట్గా చిత్ర విచిత్రంగా వస్తూ ఉంటాయి, ఇక్కడ కోణాలే మారిపోతూ ఉంటాయి. సో దానివల్ల కూడా ఘర్షణ వాతావరణము ఆ ఇంటికి పక్కింటి వారికి ఎప్పుడు గొడవలు అవుతూనే ఉంటాయి, వీరికి వారికి పడదనమాట. నేను వాస్తు విజిటింగ్ వెళ్ళినప్పుడు సార్ వాళ్ళు వింటారు సార్ ఇంట్లోకి రండి అంటారు. అంత ప్రమాదం ఏంది వింటే? అంటే ఇలాంటి వాతావరణం ఉన్నప్పుడు అలాంటి పరిస్థితులు ఎదురే అవకాశం ఉంది. సో నేను చెప్పిన లక్షణాలను గమనించి సంతోషంగా ఇల్లు కట్టుకోవాలని చెప్పి నేను ఆశిస్తున్నాను.